నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం. యాదాద్రి జిల్లా గుండాల PACS ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు నిలిచిపోయి రైతులు అరిగోస పడుతున్నారు. ధాన్యం బండపై పోసి నెలలు దాటినా కొనుగోలు చేయకపోవడంపై రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. గతంలో ఇలాంటి పరిస్థితి లేదని ఇప్పుడు రైతులను పట్టించుకునే నాదుడే కరువయ్యాడంటున్నారు రైతులు. వర్షానికి ధాన్యం మొలకలు వచ్చి రైతులు తలలు పట్టుకుంటున్నారు. జేసీబీలతో ధాన్యాన్ని ప్రైవేటు కాంటాలకు అడ్డికి పావుచీరు అమ్ముకుంటున్నామన్నారు. ప్రభుత్వ పెద్దలు మైకులలో మాటలు చెప్పినట్లు చేతలు లేకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులతో సమన్వయం చేసి కొనుగోలు జరిగే విధంగా చూడాలని ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు విజ్ఞప్తి చేస్తున్నారు రైతులు.
ఈ ఒడ్లు పోసి నెల మీద 20 రోజులు అయింది ఇప్పటికి. ఈ ఒడ్లు ఇంతవరకు దోకలే. ఎందుకు దోకలేరు రైతులు అనేది వాళ్ళు నాగన్ సార్ అడిగితే మాకు తెలియదు, మీరు లారీలు వస్తారు కదా, మేము మాత్రం ఏం చేస్తాం అంటారు ఆయన. ఇప్పటికి 3 దమ్ములు మైలేసినాం ఈ రాసులు.
అంతే.
ఇప్పటికి 3 దమ్ములు మైలేసినాం, ఇదే మోపులు ఉంది. ఇక తేప కింద తేప కింద మరి రైతులు ఇంతగానో ఎట్లా మూస్తుంది చెప్పు.
ఇప్పుడు అధికారులను అడిగిర్రా?
ఇప్పటికి వచ్చే లాస్ అయింది. అడిగినాం, బ్యాంకు వాళ్ళని అడిగితే వాళ్ళు అంటారు లారీలు వస్తారు మేము ఏం చేయాలంటారు వాళ్ళు. ఇవాళ కాంట పెడితే మళ్ళీ వారం రోజులు కాంట పెడతారు, రోజు పెడతలేరు, వారానికి ఒకసారి.
రోజు పెడతలేరు. గతంలో ఇట్లనే ఉండేనా?
గతంలో మంచిగా ఉంది, గతంలో మంచిగా ఉంది. కానీ ఇప్పుడు ఎందుకో వీళ్ళు బ్యాంకులు కూడా అసలు పట్టించుకుంటలేరు.
జోకిన బస్తాలే మొలకలు.
బ్యాంకులు అసలే పట్టించుకుంటలేరు.
మరి ఇప్పుడు ఎటు తీసుకుపోతారు ట్రాక్టర్లో?
మోసుకుని పోసుకుపోతున్నాం, ఏం చేయమరిగా అట్టి పైసలు అమ్ముకోవాలి. ఇక ఏదో 10 రూపాయలు వస్తాయి, ఇక్కడ పోసినాం. ఈ 10 రూపాయలు కష్టపడి పోసుకుంటే ఇప్పటికి లాస్ అయింది.
ఆ 10 రూపాయలు రాకుండా కూడా లాస్ అయింది.
ఇంకేముంది, బండి తెచ్చి ఇక్కడ పోసినాం.
మరి ఆడికి పోతే ఈ తడిసిన వడ్లు తక్కువ అన్నాడా?
మరి ఏం చేస్తాం, అంటాడు తక్కువనే అంటాడు. ఈ మొలక చూస్తే మరి వచ్చిన కాడికి ఏం చేస్తాం మరి?
మరి ఇంకేం చేస్తే ఎంతో అంత దాని పెట్టుబడి మంచిగానే వస్తుందని అమ్ముకొచ్చుకుంటారు. మరి ఏం చేయం,
పెట్టుబడులు పెట్టి రైతులు ఆగమయ్యే రోజు వచ్చింది ఇప్పుడు.
కవులు వచ్చి ఇది వచ్చి.
చాలా చక్కదనం ఉందా ఇక్కడ పోతే బండి మీద రోజు అడిగి అడిగి ఆశపడుతున్నా. విన్నావా? ఇవాళ కాదు వచ్చిన ఒడ్డు పోసిన కానీ జగ పెడుతుంది. నేను నెల మీద రోజులు అయింది ఇప్పటికి. 20 రోజుల నుంచి కూడా రోజు జోకుతాం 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 అని కాతాం.
జొక్తా జొక్తా అన్న
ఇవాళ జోకితే మళ్ళీ వారం రోజులకు ఆంటే పెడతలేరు.
ఓకే.
రైతులు సంపాలని చూస్తారు అంతే.
విన్నావా?
ఈ పెట్టుబడులు అన్ని మీద వేసుకొని ఎంతకైనా ఉండవు.
పోసేం చక్కదా అని చెప్పాడు. బండ మీద పోసుకుని 10 రూపాయలు వస్తాయని పోసుకున్నాం.
10 రూపాయలు కాదు, 20 10 రూపాయలు కూడా రావు.
ఇప్పుడు 3 దమ్ములు మళ్ళీ వేసాం. ఈ 3 దమ్ములు మళ్ళీ అడుగు చూడు.
ఎంతకైనా మైతే.